Please subscribe to our YouTube channel. Like and share this video.
అలాగే ఒకసారి పార్వతీదేవి కుమారుడుగా ఉన్నప్పుడు తల్లి తల్లే ఎక్కడున్నా ఆ పార్వతీదేవి ఒకసారి తన దర్శనార్థము కుమారుడు పుట్టాడని గణపతి దర్శనార్థము వచ్చిన మునిమండలిని అడిగిందట. ఏం చేస్తున్నాడు పిల్లవాడు? ఇంకా ఒళ్ళో పడుకొని ఉన్నాడు, చిన్న పిల్లవాడు పుట్టాడు, ఆయనకు అప్పుడే రూపం ఇచ్చింది అమ్మవారు, అప్పుడే గజముఖం వచ్చింది ఆయనకి, ఇంకా ఒడిలో అప్పుడప్పుడు కూర్చొని స్తన్యం తీసుకునే స్థితిలో ఉన్నాడు పిల్లవాడు. అట్లా అట్లా పారాడుతున్నాడు కానీ ఒడిలో ఉన్నాడు. ఆయన ఇట్లా కాలు కదిలించినప్పుడు, ఇట్లా కాలు కదిలించినప్పుడు కొన్ని వందల మంది రాక్షసులు, భయంకరమైన రాక్షసులు సంహరింపబడుతున్నారట. రాక్షసులందరికీ కూడా కోపం వచ్చింది. ఈ రాక్షసులందరికీ ఎందుకు కోపం వచ్చింది? ఈతడెవడో ఒక రూపము దాల్చి వచ్చాడు, మనందరినీ వంశనాశనముగా సిద్ధమయ్యాడు ఈయన, ఇతనికి ఏదైనా మనం అపకారం చేయవలసిందే, మనం ఇతన్ని ఎలాగైనా నియమించవలసిందే అని అనుకుంటున్నారట. అప్పుడు తల్లి భయపడ్డదట. నాయన, ఒక కాలు కదిలిస్తే, ఒక చెయ్యి కదిలిస్తే ఎంతోమంది రాక్షసులు తత్వాలు నశించిపోతున్నాయి, వాళ్ళందరూ కోపంగా ఉన్నారు పిల్లవాడి మీద, అందుకని ఏదైనా ఒక యంత్రమో మంత్రమో ఏదైనా చెయ్యండి, ఒక తాయెత్తు కట్టండి అని అమ్మవారు మాతృ చాపల్యం ఉంటుంది కదా, దానితో పార్వతీదేవి ఋషులను అడిగితే ఆ ఋషులందరూ చూసి జగన్మాతకు నమస్కారం చేసి మనస్సులో అనుకున్నారట, తల్లి నీకు తెలియని లీలయ మాతృత్వ మహిమ చేత అట్లా మాట్లాడుతున్నావు, కానీ ఆయన నీ మహిమ నీకు తెలియదా? ఆయన మహిమ నీకు తెలియదా? సర్వ రక్షో గణములను సంహరించడానికే ఆయన గణాధిపతిగా కావలసిన మహానుభావుడు పుట్టాడు నీ ఒడిలో అని అనుకుని నవ్వుకుని ఈయనే రక్ష. అందుకనే అప్పుడు గణపతి రక్షామంత్రము, కవచము ఇవన్నీ ఏర్పడ్డాయి ఆ సమయములో అమ్మవారి అనుగ్రహము చేత. ఆయనే కవచము, గణపతి కవచము లోకానికి, ఆయనే మహామంత్రము, ఆయన మంత్రము సర్వోత్కృష్టమైన మంత్రము గణపతి మంత్రము. ఇటువంటి గణపతి మంత్రముల చేత ఈ కలియుగమైనా కూడా ఏ యుగములోనైనా కలియుగంలో ఇంకా విశేషించి నామజపము చేత మంత్రజపము చేత సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాత్ అపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
ఏ కార్యక్రమముకైనా శుభము జయము కలగాలి అంటే, కార్యసిద్ధి కలగాలి అంటే గణాధిపతి యొక్క అనుగ్రహమే మూలము. అటువంటి గణపతిని సేవించి భజించి తరించి మానవులందరూ కూడా కార్యసిద్ధిని పొందుదురుగాక. విశేషించి కలియుగములో ఏమిటి, కలవు చండీ వినాయకవు అన్నారు. కలియుగములో శీఘ్రముగా వరమివ్వడానికి చండీదేవి వినాయకుడు చాలా ప్రసిద్ధమయ్యా అన్నారు. అలాగే కలియుగమైన వెంకటేశ్వరుడు. ఈ తత్వాలు చాలా విశేషముగా శీఘ్రముగా వరమిస్తాయి అన్నారు. అటువంటి గణాధిపతిని ఈ నవరాత్రాలలో పూజించి అందరూ కూడా తరిద్దురుగాక. అనేక విధములైన మంత్రములు, గణపతి మంత్రములు ఇన్ని అన్ని అని చెప్పలేము. 21 మంత్రములు ఉన్నాయి, 21 రూపాలు ఉన్నాయి, 32 రూపాలు ఉన్నాయి గణపతికి. ద్వాత్రింశత్ గణపతి అన్నారు. అలాగ 32 రూపాల గణపతులు, ఒక్కొక్క రూపమునకు ఒక్కొక్క విశేషం ఉంది. విజయ గణపతి, సిద్ధి గణపతి, అలాగే హేరంబ గణపతి, అలాగే నృత్య గణపతి, మహాగణపతి, ఇలా అనేక విధములుగా ఉచ్ఛిష్ట గణపతి, శీఘ్ర గణపతి, ఎన్నో రూపములు ధరించాడు ఆయన. భక్తానుగ్రహం కోసం ఉన్నది ఒక్కటే తత్వమే. భారతీయ ధర్మములో, సనాతన హిందూ ధర్మములో ఇన్ని రూపాలు అని ఇతరులు మాట్లాడుతుంటారు. రహస్యం ఏమిటంటే ఒకే తత్వము అనుగ్రహించడానికి వేల రూపాలతో అనుగ్రహము చూస్తూ ఉన్నారు. ఈ రెండు తత్వాలు భారతీయ సనాతన హైందవ ధర్మములోనే, చెప్పని ధర్మము లేదు ఇందులో. ఎవరినైనా చూస్తే పాపం ధర్మాన్ని వీడిపోతున్న వాళ్ళని చూస్తే అయ్యో మూఢులే అనిపిస్తూ ఉంటుంది. ఇంత విశాలమైన ధర్మం ఇది, ఇక్కడ లేనిది లేదు. అందువల్ల ఇంత విశాల ధర్మములో ఈ గణపతి స్వరూపము చాలా విశేషమైనది. ఈయనను తరించి జపించి ఈయన రూపాన్ని ఉపాసించి అందరూ తరింతురుగాక. ఈ విశేషంగా ఈ రోజులలో, ఈ నవరాత్రులలో చేసేటువంటి పూజ ఉపాసన ఏదైతే మీరు చేసేటువంటి జపము ఉన్నదో వాటికి విశేషమైన ఫలం ఉన్నది. శీఘ్రముగా ఫలిస్తాయి ఈ మంత్రాలన్నీ. అందువల్ల గణపతి రూపమును ధ్యానించి ఈ మంత్రములు జపించి అందరూ కూడా తరింతురుగాక. మీ అందరికీ గణాధిపతి అనుగ్రహం కలుగుగాక. జయోస్తు. అవధాన సరస్వతీ పీఠము నుంచి మీకు ఈ అనుగ్రహము కలగాలని ఆశీర్వదిస్తున్నాను. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.